హాయ్ అండి, మేము GK nurseries and plantations నుంచి ఏదైతే మేము ప్లాంటేషన్ వర్క్ చేస్తున్నామో కంప్లీట్గా ఇప్పటి వరకు జరిగినటువంటి మీకు టోటల్ వీడియో మా వాళ్ళు మీకు చూపెట్టడం జరిగింది. ఇది వచ్చేసి ఒక టూ హండ్రెడ్ ఎకర్స్ వెంచర్ అండి. ఇందులో వచ్చేసి కంప్లీట్ ఫ్రూట్ ప్లాంటేషన్స్ అంటే ఎగ్జోటిక్ ఫ్రూట్ ప్లాంట్స్ అండ్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక ల్యాండ్స్కేపింగ్ డిజైన్, పార్క్స్ పార్క్స్లో ఉన్నటువంటి డిజైనింగ్స్ ఇవన్నీ కూడా మేమే చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఫస్ట్ ఈ హార్టికల్చర్ ఫ్రూట్ ప్లాంటేషన్స్ ఏదైతే ఉందో ఇది మేము ఇక్కడ స్టార్ట్ చేసాము. దీంట్లో ఒక ట్రయల్ బేస్ మీద దాదాపు ఒక పన్నెండు ప్లాట్స్లలో మనం ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ కస్టమర్ యొక్క చాయిస్ని బట్టి టోటల్ టూ హండ్రెడ్ ఎకర్స్లో కూడా ఈ ప్లాంటేషన్ చేస్తున్నాము. ఈ ప్లాంటేషన్లో వచ్చేసి మనం జస్ట్ స్టార్ట్ చేసి ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి. ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్గా ఎయిటీ పర్సెంట్ వర్క్ని మనం క్లోజ్ చేయడం జరిగింది కస్టమర్ కమిట్మెంట్ మీద. ఎందుకంటే వాళ్ళ కార్తీక మాసం ఉంది, ఆ లోపు మాకు ప్లాంటేషన్ అయిపోవాలి అని ఏదైతే టార్గెట్ ఇచ్చారో ఆ టార్గెట్ని మనం కంప్లీట్ చేయడం జరిగింది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ అయిపోయింది కంప్లీట్గా. డ్రిప్ ఇరిగేషన్ కానివ్వండి, పిట్టింగ్ కానివ్వండి, ఫర్టిలైజర్స్ కానివ్వండి, ప్లాంట్స్ కానివ్వండి, అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు కంప్లీట్ ప్లాంటేషన్ చేయడానికి సిద్ధమయ్యామండి. ఇక్కడ నుంచి మీకు అన్ని వెరైటీస్ చూపిస్తాను. ఇది మ్యాంగోలో పండువారి మామిడి variety, three years old plants. ఇది నాటగానే మీకు ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోతుంది. వాళ్ళు కస్టమర్ కోరింది ఏంటంటే మేము ప్లాంటేషన్ చేయంగానే మాకు ఇమీడియట్గా ఫ్రూట్ కావాలని చెప్పేసి వాళ్ళు అడిగారు. ఇప్పుడు రాబోయే సమ్మర్లో వీళ్ళకి క్రాప్ వచ్చేస్తుందండి. ఇది మ్యాంగోలో పండువారి మామిడి వెరైటీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కోకోనట్లో హైబ్రిడ్ వెరైటీ, చెన్నంగి వెరైటీ అండి. ఇది కంప్లీట్ హైబ్రిడ్. ఇది మీరు చూస్తున్నారు ఇక్కడ అప్పుడే మాను తయారైపోయింది. Three years plus old plant అండి. ఇది పెద్ద ప్యాకెట్ సైజెస్. మీకు ఈ ప్లాంట్ వచ్చేసి నాటిన తర్వాత ఇమీడియట్గా ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఇది కూడా ఆ విధంగానే ప్లాన్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇది పొమోగ్రనేట్. పొమోగ్రనేట్లో భగవా వెరైటీ అండి. చూస్తున్నారు మీరు, ఫ్లవరింగ్ కనిపిస్తుంది. ఇది వచ్చేసి మీకు భగవా వెరైటీ, చాలా మంచి వెరైటీ. మనకు మార్కెట్లో ఏదైతే రెడ్ కలర్లో ఫ్రూట్ దొరుకుతుందో అదే వెరైటీ ఇది. ఇది కూడా పెద్ద సైజు మొక్కలు నాటడం జరిగింది. ఆ తర్వాత ఇది జామ వచ్చేసి pink Japan variety, red red guava అంటారు. ఈ వెరైటీని మనం ఇక్కడ ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. ఇది కూడా టూ ఇయర్స్ ఓల్డ్ ప్లాంట్స్, ఇవన్నీ పెద్దవి. మీరు చూడండి, ఆల్రెడీ క్రాప్ కనిపిస్తుంది మీకు. మన మ్యాంగోలో ఒక కొత్త వెరైటీ అండి, థాయిలాండ్ వెరైటీస్ ఇవన్నీ కూడా రెడ్ ఐవరీ వెరైటీ అంటారు. ఈ వెరైటీ వచ్చేసి మొత్తం దాదాపు ప్రతి ప్లాట్కి ఒక్కొక్క ప్లాంట్ చొప్పున దీన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇది కూడా త్రీ ఇయర్స్లో మీకు ప్లాంటేషన్ ఫ్రూటింగ్ వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి మనకి Kashmir red apple, apple bear అంటారు దీన్ని. ఈ యాపిల్ బేర్ కూడా మనకి మంచి క్రాప్ వస్తుంది, మీకు ఎప్పటికీ ఫ్రూటింగ్ ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ ఫ్రూటింగ్ కనిపిస్తుంది, మీరు చూస్తున్నారు. ఇది ఇది ఇప్పుడు నాటగానే మీకు రెడీమేడ్ ఫ్రూట్ క్రాప్ అండి. ఈ విధంగా ప్లాన్ చేసాము. ఆ తర్వాత సీడ్లెస్ లెమన్, లెమన్లో ఒక కొత్త వెరైటీ అండి. ఇది సీడ్లెస్ వెరైటీ. ఇది ఆల్రెడీ లెమన్ మీకు కనిపిస్తుంది, ఫ్రూటింగ్ మీద ఉంది లెమన్ వెరైటీ. మొత్తం కూడా థాయిలాండ్ వెరైటీస్ ఇవన్నీ కూడా.
ఆ తర్వాత ఇది యాపిల్ వెరైటీ. మన టెంపరేచర్కి ఏదైతే ఇక్కడ హై టెంపరేచర్కి సూట్ అయ్యేటువంటి వెరైటీ ఏదైతే ఉందో యాపిల్లో ఆ వెరైటీ అండి ఇది. ఆ వెరైటీని ఇక్కడ మనం ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. ఇది కూడా నాటిన తర్వాత ఇమీడియట్గా ఫ్రూటింగ్కి వచ్చేస్తుంది. ఈ వెరైటీ వచ్చేసి గోల్డెన్ మ్యాంగో, కలర్ ఫ్రూటింగ్ మొత్తం వచ్చేసి గోల్డెన్ కలర్లో ఉంటుంది. ఇది ఒక ఎగ్జోటిక్ వెరైటీ. ఇది కూడా త్రీ ఇయర్స్ ఓల్డ్ ప్లాంట్స్ మనం ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. ఇవి కూడా ఇప్పుడు నాటిన తర్వాత ఇమీడియట్గా ఈ సమ్మర్లో క్రాప్ వచ్చేస్తుంది. ఆ తర్వాత వచ్చేసి కస్టమర్లు వాళ్ళు అప్పుడప్పుడు వస్తుంటారు, వాళ్ళకి ఏదో ఒకటి ఫ్రూట్స్తో పాటు వెజిటేబుల్స్లో కూడా కావాలని చెప్పేసి ఇది మన బౌండరీలో ఈ కరివేపాకు ప్లాన్ చేసాము. ఈ కరివేపాకు కూడా మంచి వెరైటీ అండి, కస్తూరి వెరైటీ అంటారు దీన్ని. చాలా బాగుంటుంది, మంచి స్మెల్ ఉంటుంది, న్యాచురల్ వెరైటీ. ఆ తర్వాత స్వీట్ వాక్కాయ, వాక్కాయలో మనము పుల్లటువంటి వెరైటీ చూసుంటాము. ఇది వచ్చి స్వీట్ వాక్కాయ అండి, చాలా బాగుంటుంది, మంచి ఫ్రూట్ ఇది. ఇవి కూడా పెద్ద సైజు మొక్కలే నాటడం జరుగుతుంది అన్నీ కూడా. ఇవి ఆల్రెడీ ఫ్లవరింగ్లో ఉంది, ఇప్పుడు ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఆ తర్వాత థాయిలాండ్ వెరైటీస్ మ్యాంగోలో ఇది చూడండి, థాయ్ వెరైటీస్ ఆల్రెడీ ఫ్రూటింగ్ కనిపిస్తుంది. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు చెట్ల మీద ఫ్రూటింగ్ ఉంటుందండి. ఇది ఇది స్పెషల్ వెరైటీ. ఆ తర్వాత ఇదొక టామీ ఎట్కిన్ అనేటువంటి వెరైటీ అండి ఇది. ఈ వెరైటీ కూడా చాలా బాగుంటుంది. రెడ్ కలర్లో మన మియాజాకి టైప్లో ఉంటుంది ఫ్రూట్, చాలా మంచి వెరైటీ అండి. ఇది వచ్చేసి మీకు మా ఇక్కడ ట్యాగింగ్ చేసామండి, బనానా మ్యాంగో అంటారు. అంటే మ్యాంగో వచ్చేసి పొడవుగా ఉంటుంది, మంచి టేస్టీ ఉంటుంది, ఎగ్జోటిక్ ఫ్రూట్ అండి ఇది. మన వెరైటీ కాదు, ఆఫ్రికన్ వెరైటీ. చాలా మంచి క్రాప్ వస్తుంది ఇది. ఇది కూడా త్రీ ఇయర్స్ ఓల్డ్ ప్లాంట్స్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ సమ్మర్లో స్టార్ట్ అయిపోతుంది. ఇదిగోండి, ఇది మియాజాకి వెరైటీ అండి. ఏదైతే జపాన్ వెరైటీ అంటున్నారో జపాన్ వెరైటీ అంటున్నారో మంచి కలర్ వస్తుంది. తర్వాత అది మూడు లక్షల యాభై వేలు నుంచి రెండు లక్షల యాభై వేలు ఇలా అమ్ముడుపోతుంది అని వెరైటీ ఏదైతే చెప్తున్నారో అదే వెరైటీ అండి, జపాన్ వెరైటీ, మియాజాకి వెరైటీ. ఇది కూడా రెడీమేడ్ ప్లాంట్ మనం ప్లాంటేషన్ చేస్తున్నాం. ఇది కూడా ఫ్రూటింగ్ రావడానికి సిద్ధంగా ఉంది. ఇది వచ్చి లక్నో రసాలు అని చెప్పేసి ఒక వెరైటీ అండి. జనరల్గా ఈ వెరైటీస్ అన్నీ కూడా చాలా తక్కువ అండి మార్కెట్లో దొరకడము, మీకు ఎక్కడా దొరకవు. బట్ మన GK నర్సరీ అండ్ ప్లాంటేషన్స్లో ఈ వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి. ఎందుకంటే మనం స్పెషల్గా వీటిని ప్రొడక్షన్ చేస్తూ ఉంటాము. చాలామంది అడుగుతుంటారు కాబట్టి ఎగ్జోటిక్ ఫ్రూట్ ప్లాంట్స్ కావాలని చెప్పేసి దాంట్లో భాగంగానే ఇవి కొత్త కొత్త వెరైటీస్ మనం చేయడం జరిగింది. ఇది లక్నో రసాలు అని చెప్పేసి రసాల్లో ఒక మంచి వెరైటీ అండి. చాలా పొడవుగా వస్తుంది, మంచి క్వాలిటీ ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ఇది అండి మీరు చూస్తున్నారు టోటల్ ఎగ్జోటిక్ ఫ్రూట్ ప్లాంట్స్ని మనం ఇక్కడ ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఈ వెంచర్లో ఇంతవరకు ఎవరు కూడా ఎక్కడ ప్లాన్ చేయనటువంటి విధంగా ఈ వెంచర్లో మనం ప్లాన్ చేయడం జరిగింది. ఈ కంపెనీ వారు ఎవరైతే ఉన్నారో సార్ మనకి మంచి అవకాశం ఇచ్చారండి. ఆయన నవ్య గ్రూప్ సిఇఓ గారు, మన శ్రీధర్ రెడ్డి సార్ గారు, ఆయన మనల్ని పిలిచి మరీ ఈ వర్క్ని ఇచ్చారు. మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని మేము చాలా బాగా ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో మంచి మంచి వెరైటీస్ని ఆయనకు సజెస్ట్ చేసి నేను ఇందులో ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. ఇదంతా కంప్లీట్గా నా ఓన్ ప్లానింగ్ అండి. ఈ GK నర్సరీస్ అండ్ ప్లాంటేషన్స్ వారు మీరు ఎక్కడ ఎలా ఈ వెంచర్ ఉన్నా సరే దయచేసి మమ్మల్ని సంప్రదించండి. మీరు చేసేటువంటి ప్లాంటేషన్ క్వాలిటీ ప్లాంటేషన్ ఉండాలి. తర్వాత తీసుకునే కస్టమర్ కూడా అంతే హ్యాపీనెస్ ఉండాలి.
అని మేము కోరుకుంటున్నాం. Thank you.